హాయ్ హలో అండి, welcome to create nature. ఈరోజు రెసిపీ వచ్చేసి బొంబాయి రవ్వ కొత్తిమీరతో వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. అది పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఎనిమిది కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టి కొంచెం ఉప్పు వేసి వాటర్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వామ, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మరొకసారి కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టి వాటర్ని మరగనివ్వాలి. మరిగే వాటర్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక ఐదు నిమిషాలు మరగనివ్వాలి. మరిగిన తర్వాత అందులోకి రవ్వ వేసి ఫాస్ట్గా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టిపోతుంది రవ్వ అనేది. ఇలా కలుపుకున్న తర్వాత ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు వడియాలు పెట్టడానికి పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవడానికి ఒక ప్లేట్ పైన రవ్వను వేసి స్ప్రెడ్ కాకుండా ఉంటే రెడీ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఒక పేపర్ వేసుకొని, మనం వడియాలు పెట్టే పేపర్ ఉంటుంది కదా, అది వేసుకొని వడియాల్లాగా పెట్టేసుకోవాలి. ఇవి రెండు రోజులు ఆరిన తర్వాత ఎండిపోయి ఉంటాయి కదా. ఇప్పుడు ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. స్టవ్ పైన ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకొని వేడి అయిన తర్వాత అప్పడాలను వేయించుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.